హాయ్ అండి, mirchi farming ఛానల్కి స్వాగతం. ఈరోజు డేటు ఫిబ్రవరి 4, 2026, బుధవారం. ఈరోజు వరంగల్ మార్కెట్కి కొత్త బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఏసీ షాంపిల్స్ ఎన్ని పెట్టారు, మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్, ఇది ఒకటి అర్థం చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక మనం టాపిక్లోకి వెళ్తే ఈరోజు వరంగల్ మార్కెట్కి వచ్చిన కొత్త బస్తాలు 8,000 బస్తాలు వచ్చినాయండి. ఈరోజు ఎరవెల్స్ పెరిగినాయి. నిన్న 5,000 ఉంటే ఈరోజు 8,000 బస్తాలు. ఈరోజు కొంచెం ఎక్కువనే వచ్చినాయి మార్కెట్కి కొత్త ఎరవెల్స్. ఈ ఇంకా మనకి గుంటూరు మార్కెట్ చూసుకుంటే ఈ రోజు కొత్త బస్తాలు 68,000 బస్తాలు వచ్చినాయండి. గుంటూరు మార్కెట్ కూడా ఎరవెల్స్ పెరుగుతున్నాయి, రైతులు అర్థం చేసుకోవాలి. ఖమ్మం మార్కెట్కి 25,000 బస్తాలు వచ్చినాయి. అన్ని మార్కెట్లకి ఈరోజు ఎరవెల్స్ పెరిగినాయి. ఎరవెల్స్ బాగా ఎక్కువ వస్తే మార్కెట్ కొంచెం డౌన్ చేసే అవకాశం ఉంది. మనకి మార్కెట్లకు ఎరవెల్స్ వచ్చేదాన్ని బట్టి రేట్లు ఆధారపడి ఉంటుందండి. ఇది ఒకటి రైతు సోదరులు గమనించాలి. ఇక మనం వరంగల్ మార్కెట్లో ఈరోజు కొత్త వాటి ధరలు చూసుకుంటే ఫస్ట్ దీపిక చూసుకుందామండి. దీపిక 27,000 నుంచి 30,000 వరకు జరుగుతుంది. లావు రకాలు ఈ సంవత్సరం లావు రకాలకు భారీ డిమాండ్ ఉంది. అవి భారీ షార్టేజ్ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. అందువల్ల లావు రకాలకు భారీ డిమాండ్ వచ్చింది. 27,000 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు జరుగుతుంది దీపిక. తర్వాత ఎల్లో మిర్చి 36,000 నుంచి 38,000 వరకు జరుగుతుంది. ఎల్లో మిర్చి కూడా భారీ డిమాండ్ ఉంది. 5531 ఈ రోజు మార్కెట్కి రాలేదండి, వస్తే అప్డేట్ చేస్తాం. టమాటా మిర్చి ఈ రోజు కొత్తది మార్కెట్కి రాలేదు. వండర్ హాట్ మిర్చి భారీ డిమాండ్ ఈ రోజు. వండర్ హాట్ ఎక్సలెంట్ మార్కెట్ అండి. వండర్ హాట్ అసలు బాగుంది మార్కెట్. 35,000 నుంచి స్టార్ట్ అవుతుంది వండర్ హాట్ కొత్తది 37,100 రూపాయలు. నిన్నటికి ఈ రోజు ఇంకా మార్కెట్ పెరిగింది. వండర్ హాట్ 35,000 నుంచి స్టార్ట్ అయ్యి 37,100 రూపాయలు జెండా పాట. మంచి క్వాలిటీ ఆరుదల సరుకు బాగా డీలక్స్ క్వాలిటీ అయితే 37,100 రూపాయలు వండర్ హాట్ జెండా పాట. తర్వాత 341 చూసుకుంటే 24,000 నుంచి స్టార్ట్. మనకి మామూలు మీడియాలు 24,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఉబ్బగాయలు అట్లాంటివి ఉంటే 24 నుంచి 26,200 జెండా పాట. అందరు 26,000 జెండా పాట పడదండి, 25, 24 కూడా పడతాయి. అది అర్థం చేసుకోవాలి. అందరు 26,200 పడాలంటే పడవు. ఇక తర్వాత తేజ, తేజ మాత్రం స్టడీ మార్కెట్. తేజ పెంచడం లేదు, తగ్గించడం లేదు. గుంటూరు, వరంగల్, ఖమ్మం మూడు మార్కెట్లు ఒకే విధంగా నడిపిస్తున్నారు. తేజ ఒక్కటే స్లోగా ఉంది. స్లో అంటే 20,000 లోపు ఉందండి. అది మరి పెంచుతారా అంటున్నారు, రేటు ఎట్లా ఉంటుందో చూద్దాం. ఈరోజు కొత్తది జెండా పాట చూసుకుంటే 19,600 జెండా పాట చేశారు. 17,000 నుంచి మీడియాలు 19,600 డీలక్స్ క్వాలిటీ డ్రై ఆరుదల సరుకుంటే జెండా పాట 19,600. ఇవండి కొత్త వాటి ధరలు ఈరోజు మార్కెట్కి వచ్చిన కొత్త వాటి మిర్చి ధరలు. ఇక తర్వాత ఏసీ ఎరవేల్స్ చూసుకుంటే ఏసీ ఎరవేల్స్ 10,000 బస్తాలు పెట్టారండి. ఏసీ ఎరవేల్స్ కూడా బాగానే పెడతారు, రేటు కొంచెం రేజ్ ఉంది కదా, ఏసీ ఎరవేల్స్ కూడా బాగానే వస్తాయి. ఇక వాటి ధరలు చూసుకుంటే ఫస్ట్ వండర్ హాట్ అండి. వండర్ హాట్ 30,000 నుంచి 32,500 వరకు నడుస్తుంది ఏసీ ధర. వండర్ హాట్ ఏసీ దానికి కూడా బాగానే డిమాండ్ ఉంది.
దీపిక చూసుకుంటే 25,000 నుంచి 27,500 నడుస్తుంది ఏసీది. జెండా పాట 27,500. దీపిక కూడా ఏసీది బాగానే ఉంది. లావు రకాలు ఏసీది కొత్తది అన్నిటికీ ఫుల్ డిమాండ్ అండి. ఇక తర్వాత 341, 341 చూసుకుంటే ఈరోజు ఏసీది మళ్ళీ డౌన్ చేశారు. 20,000 నుంచి 22,500. నిన్న 25,500 జరిగింది, ఈ రోజు 22,500. ఒకరోజు పెంచుతున్నారు, ఒకరోజు తగ్గిస్తున్నారు ఏసీ వరకు. అంటే క్వాలిటీ వచ్చిన రోజు రేటు పెరుగుతుంది, క్వాలిటీ తగ్గిన రోజు రేటు తగ్గుతుంది. ఇది అర్థం చేసుకోవాలి. మంచి డీలక్స్ థమ్స్అప్ కలర్ అలా ఉంటే రేటు హైగానే ఇస్తున్నారు 341 ఏసీ దానికి. ఇక తేజ చూసుకుంటే ఏసీది 15,000 నుంచి స్టార్ట్ చేసి 18,100 రూపాయలండి. తేజ మార్కెట్ స్టడీ, ఏసీది స్టడీ, కొత్తది స్టడీ 15,000 నుంచి మీడియాలు 18,100 రూపాయలు జెండా పాట ఏసీది. ఇవ్వండి ఏసీ వాటి ధరలు. తర్వాత తాల్ చూసుకుందామండి. తాల్ కూడా మార్కెట్కి బాగానే వస్తుంది. తాల్ ధరలు చూసుకుంటే తేజ 11,000 నుంచి 13,000 వరకు వేస్తున్నారు. మంచి డీలక్స్ తాలు కలగలుపులు ఎరుపు లాగా ఉంటే 14,000 వరకు కూడా తేజ వస్తుంది, వేస్తున్నారు. కాకపోతే అందరి ఆ రేట్ ఇవ్వడం లేదు. 341 తాలు చూసుకుంటే 13 నుంచి 14,000 వరకు జరుగుతుందండి. మంచి ఎరుపు రకాలు కలగలుపులు లాగుంటే 15,000 కూడా నడుస్తుంది తాలు రకాలు. మార్కెట్కి ఎరవేల్స్ ఎక్కువ వస్తే మార్కెట్ స్టడీగా నడిపిస్తారు. ఎరవేల్స్ తక్కువ వస్తే ఇంకా మార్కెట్ ఇంకా రేజ్ అయ్యే ఛాయిస్ ఉంది. మార్కెట్కి ఎరవేల్స్ వచ్చే దాన్ని బట్టి మార్కెట్ ధరలు ఉంటాయండి. ఇది అర్థం చేసుకోవాలి. గుంటూరు మార్కెట్కి ఎరవేల్స్ భారీగా వస్తే మార్కెట్ స్టడీ అండ్ లేకపోతే తక్కువ అవుతుంది. ఎరవేల్స్ 60-70 వేల మధ్యలో వస్తే మార్కెట్ ఇంకా పెరిగే ఛాయిస్ ఉంది. గుంటూరుకు వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్కి వచ్చే ఎరవేల్స్ని బట్టి మార్కెట్ ధరలు ఉంటాయి. ఇవండి ఈరోజు వరంగల్ మార్కెట్లోని మిర్చి ధరలు. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే అండి.